హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మండే నుంచి సాటర్డే వరకు మార్నింగ్ ఫుల్ బిజీ బిజీ హడావుడి అనుకోండి. ఒక్క నిమిషం కూర్చోడానికి కూడా ఖాళీ ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలా, లంచ్ బాక్సులు రెడీ చేయాలా, ఆటో వచ్చేటప్పటికి రెడీ చేస్తామా లేదా అని ఇదే టెన్షన్ హడావుడిగా ఉంటాం కదా. కనీసం Sunday రోజన్నా ఉదయాన్నే మన పనుల్లో కాకుండా కాసేపు హాయిగా ప్రశాంతంగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. పచ్చటి చెట్లు. ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఉదయాన్నే ఎండ అయితే లేదు, బాగా గాలి వస్తుంది, మబ్బు పట్టినట్టుగా ఉంది. డాబా మీదకి వస్తే అసలు ఎంత బాగుందో చూడండి. ఇదంతా మా ఊరు, మా ఇంటి చుట్టుపక్కల వాతావరణం అయితే ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. డాబా మీదకి వస్తే చాలా రిలాక్స్గా ఉంది. రోజు అంటే ఇంక మనం ఇలా ఉదయం పూట ఖాళీగా ఉండలేము, పనుల్లో బిజీ బిజీగా ఉండిపోతాము. కనీసం ఖాళీగా ఉన్నప్పుడు Sunday రోజైనా ఒక్క ఐదు నిమిషాలు ఇలా మనశ్శాంతిగా ప్రశాంతంగా కూర్చుంటే ఉదయం పూట చాలా రిలాక్స్గా ఉండిద్ది అనుకోండి. మైండ్ చాలా రిలాక్స్ అయిపోయి ప్రశాంతంగా మంచి పాజిటివ్ వాతావరణం ఉంటుంది. సిటీలో ఉండే వాళ్ళు కూడా పల్లెటూరు వాతావరణాన్ని మిస్ అవుతారు కదా. ఇలాంటి పచ్చడి చెట్లు, పక్షుల అరుపులు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి అవన్నీ మిస్ అవుతారు కదా. మా ఊరి వాళ్ళు ఒకళ్ళు వీడియో తీసి పంపించమంటే దానికోసం కూడా వీడియో తీసానులేండి. మా డాబా మీద నేరేడు చెట్టు ఉంది కదా, ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. అన్ని చెట్లకి కాయలు కాసే అయిపోతుంటే మా చెట్టుకేమో ఇప్పుడే కాయలు వస్తున్నాయి. మనకు బయట మార్కెట్లో అమ్మేది అవి హైబ్రిడ్ కాయలు కదా, మరి నాటుకాయలు వచ్చినాయో రాలేదో నాకైతే తెలియదు. కానీ మా చెట్టుకు మాత్రం ఇప్పుడే వస్తున్నాయి. ఇప్పుడే ఇగోండి పిండిలాగా ఉన్నాయి. పైన అయితే ఒకటి నల్లటి కాయ కనిపిస్తుంది, పండి చిన్న కాయ కనిపిస్తుంది. ఆకులైతే అడ్డం వస్తున్నాయి, కోద్దామంటే అదిగదిగో చూడండి, ఒక కాయ అయితే పండి కనిపిస్తుంది కదా. అంటే చిన్న చిన్న కాయలు, పెద్ద కాయలు అవ్వలేదు ఇంకా. నేరేడుకాయ పండిందంటే మాత్రం చెట్టుకుండదు, ఇంకా రాలిపోతూ ఉంటుంది. ఈరోజు ఉదయం మాత్రం ఒక్క ఐదు నిమిషాలు నాకంటూ కేటాయించుకొని డాబా మీదకి వెళ్ళి మంచి స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఉంటుంటే అసలు ఎంత హాయిగా ఉందో చెప్పలేమనుకోండి. కనీసం Sunday రోజైనా ప్రతి ఒక్కళ్ళు ఇలా ఉదయాన్నే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వాళ్ళకంటూ కేటాయించుకోండి. కొంతమందికి ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉంటుంది. టీ తాగుతా పది నిమిషాలు రిలాక్స్గా కూర్చోండి, ఏ ఫోన్లు చూడకుండా, ఏమీ చూడకుండా, ఎటువంటి ఆలోచనలు లేకుండా మనసుని ప్రశాంతంగా మైండ్ని రిలాక్స్గా ఉంచుకోండి. తర్వాత అయినా ఇంకా మన పనులు స్టార్ట్ చేయాల్సిందేగా. ఇందాక పచ్చడి చూపించాను కదా, అదైతే అల్లం పచ్చడి, మామిడికాయతో అల్లం పచ్చడి అయితే పెట్టాను. వీడియో అయితే తీయలేదు ఇంకా, అన్నీ వీడియో తీయాలంటే కుదరదు ఒక్కొక్కసారి, అందుకని పచ్చడి అయితే పెట్టేశాను. ఈరోజు ఉదయాన్నే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంక ఇదిగోండి వాటర్ అయితే కాగబెట్టాను. ఇంట్లో అయితే నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకా నిమ్మకాయ పిండుకొని అయితే తాగుతున్నాను. ఇంకా బయటకు వెళ్ళి కూర్చొని తాగుదాము. రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత హాట్ వాటర్ తాగేదాన్ని, కానీ ఈరోజు మాత్రం ఉదయాన్నే తాగుతున్నాను. ఉదయాన్నే వేడి నీళ్ళు తాగడం కూడా చాలా మంచిది, కాకపోతే ప్రతిరోజు అనేది కుదరదు.
ఉదయం ఒక్క ఐదు నిమిషాలు ఇలా కూర్చోగలుగుతామా? ఒక్క నిమిషం కూడా కూర్చోలేము. ఒక్క నిమిషం కూర్చున్నా ఇంకా పిల్లలకి లేట్ అయిద్దేమోనని ఇదే టెన్షన్తో ఉంటాము. అందుకనే Sunday రోజన్నా ఒక ఐదు నిమిషాలు ఇలా బయట కూర్చొని, గాలి కూడా చూడండి బాగా చల్లటి గాలి వస్తుంది, మీకు అర్థమవుతానే ఉంది. చెట్లు అవి ఊగుతూ ఉన్నాయి, వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది. ఈరోజు మాత్రం కనీసం ఒక పావు గంట టైం అయినా నాకంటూ కేటాయించుకొని చాలా రిలాక్స్గా కూర్చున్నాను. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి, మాటల్లో చెప్పలేము. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఉదయాన్నే లెగవటం, పనులు చేయటం, బిజీ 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 బిజీ, అసలు ఆ టెన్షన్ అనేది లేకుండా చాలా రిలాక్స్గా ఉందనుకోండి. ఇంక ఇప్పుడైతే పనులు స్టార్ట్ చేశాను. ఎంత లేట్ చేసినా ఇంకా మన పనులు మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. కాకపోతే ఒక్క పది నిమిషాలు అనేది ఉదయాన్నే మన కోసం అని చెప్పేసి ఇంకా అలా అయితే ఉన్నాను. ఇంకా అంట్లయితే బయటేసాను. అంట్లయితే చాలా తక్కువగా ఉన్నాయి. టిఫిన్ అవన్నీ చేయలేదుగా, నైట్ అన్నం తిన్నవే కాబట్టి చాలా తక్కువగా ఉన్నాయి అంట్లు. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అంట్లు కూడా చాలా వస్తాయి. అసలు ఈరోజు టిఫిన్ కూడా చేయొద్దు అనుకున్నాను. టిఫిన్ చేయకుండా ఏదో తేలికగా రాగి జావ లాంటివి లే అలాంటివి తీసుకొని, ఇంకా Sunday కాబట్టి నాన్ వెజ్ తింటాం కదా, మధ్యాహ్నం హెవీగా తింటాం కాబట్టి ఉదయం పూట కొంచెం లైట్ వెయిట్గా తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే పిల్లలు ఉండలేరు, వాళ్ళు తినకుండా ఉండలేరు, ఆడుకోవడానికి వెళ్తారు Sunday కాబట్టి. ఇంకా వాళ్ళ కోసమైనా మనం చేయాల్సిందే తప్పదు. ఇంకా అందుకోసమని అందరికి కలిపి ఇంకా టిఫిన్ చేద్దాంలే అనుకున్నాను. ఇంట్లో పిండి కూడా ఏం లేదు. టిఫిన్ కూడా ఈరోజు ఎక్కువ కష్టం లేకుండా, ఎక్కువ అంట్లు అనేవి పడకుండా త్వరగా పని అయిపోయే విధంగా అయితే టిఫిన్ చేయాలనుకుంటున్నాను. Sunday రోజు మళ్ళీ నాన్ వెజ్ వండటం, పిల్లలు బిర్యానీ అడిగారనుకోండి అది చేయటం, ఇంక ఈ పని అంతా చాలా ఉంటుంది. ఆ పనులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా ఉదయం పూట పనులు అనేవి కొంచెం తగ్గించుకోవాలి. ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసుకొని బండ్లు తుడవటం, ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ వండటం, ఇంకా పిల్లలు బిర్యానీ అడిగితే అది చేయటం, ఆ పని తర్వాత చూసుకుంటాను. అంట్లు ఈరోజు తక్కువగానే ఉన్నాయి కాబట్టి త్వరగానే కడిగేసాను. అంట్లు కడిగేసి ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. మా బట్టలకైతే మురికి ఎక్కువగా ఉండదు కానీ కానీ పిల్లల బట్టలకి ఎక్కువగానే ఉంటుంది. పిల్లలంటే మా అబ్బాయి బట్టలకి ఎక్కువ బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు, స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చెమటకి అదంతా మురికి ఎక్కువగా ఉంటుంది. నాకైతే అసలు మామూలుగా ఆడుకున్నప్పుడు కంటే స్కూల్కి వెళ్ళినప్పుడే ఎక్కువ మురికి పూసుకొని వస్తారనుకోండి. కాలర్ నిండా మురికి ఉంటుంది, ప్యాంటుకి అది గ్రౌండ్లో ఆడుకుంటారో మరేమో కానీ అసలు చాలా మురికి పూసుకొని వస్తారు. ఇంటికాడ ఉన్నప్పుడు ఎంతసేపు మట్టిలో ఆడుకున్నా అంత మురికి ఉండదు. కానీ స్కూల్కి వెళ్తే ఎందుకనో చాలా మురికి పూసుకొని వస్తారు. స్కూల్ డ్రెస్సులు చాలా మురికి అవుతాయి. స్కూల్ డ్రెస్సులు ఉతకడానికే కొంచెం కష్టం అనిపించిద్ది. బ్రష్ కొట్టి మరకలు పడుతుంటాయి. పిల్లలు మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు డ్రెస్సుల మీద అది వేసుకుంటూ ఉంటారు కదా ఏదన్నా తినేటప్పుడు, అవన్నీ మరకలు పడతా ఉంటాయి. అందుకనే చూసి జాగ్రత్తగా బ్రష్ బాగా కొట్టి అయితే ఉతుకుతాను. నార్మల్ రోజువారీ వేసుకున్న బట్టలు అనుకోండి వాటికి అంత అయితే ఏమి మురికి పూసుకోరు, పూసుకున్నా కానీ అంత ఇంపార్టెంట్ అయితే ఉండదు. కానీ స్కూల్ డ్రెస్సులు మాత్రం చాలా పర్ఫెక్ట్గా మరకలు ఎక్కడన్నా ఉన్నాయేమోనని చూసి నీట్గా అయితే ఉతుకుతాను. స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళే బట్టలు అనేవి చాలా నీట్గా ఉండాలి.
ఫ్యాంట్లు కూడా అంతేను. ఫ్యాంట్లకైతే కింద మురికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్యాంట్లు ఏమో కిందకు ఉంటాయి, వాళ్ళేమో ఇంకా అలాగనే ఆటలాడుతూ ఉంటారు, ఒక్కోసారి తడుపుతూ ఉంటారు. ఏదైనా మట్టి అయినప్పుడు తడిపారంటే ఇంకా మట్టి మొత్తం కరుసుకొని పోయిద్ది. కింద వైపు అంచులకు మాత్రం మురికి బాగా ఎక్కువగా ఉంటుంది. వాటికి బాగా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి బాగా నలుస్తాను. ఇదిగోండి ఈ విధంగా నలిచామనుకోండి మురికి అనేది బాగా పోయిద్ది. కొన్ని బాటలో బ్రష్ కొట్టే కంటే కూడా బాగా మనం నలిచామంటే మురికి అనేది పోయిద్ది. ఇంకా తర్వాత ఇదిగోని బండకేసి రెండు బాదులు బాదితే మళ్ళీ బటన్స్ ఉంటాయి కదా, అటువైపు బాదామంటే బటన్స్ ఇరిగిపోతాయి. అటువైపు లేకుండా చూసుకొని అయితే ఉతుకుతాను. కొంచెం స్కూల్ డ్రెస్సులు అవి ఉతకటానికే కొంచెం ఎక్కువ ప్రాసెస్, ఎక్కువ టైం అయితే పట్టిద్ది. నార్మల్ బట్టలకైతే అంత టైం అయితే పట్టదు. డాబా మెట్లయితే కసువులు ఊడుస్తున్నాను. డాబా మీద అయితే మొన్నే ఊడ్చాను. ఊడ్చినా కానీ ఆకులు అంత గలీజ్ గలీజ్గా ఉంది. మళ్ళీ ఊడ్చినా కానీ మళ్ళీ వస్తుంది. ఇంకా ప్రతిసారి ఊడ్చే ఓపిక అయితే లేదు. నెలకొక్కసారో పదిహేను రోజులకు ఒక్కసారో డాబా మీద ఊడుస్తా కానీ ఇంకా రోజు అయితే ఊడవను. మెట్లు మాత్రం ఇంకా శుభ్రంగా ఊడ్చుకుంటా వస్తున్నాను. మట్టి టాటలు తిరుగుతున్నాయి కదా, బాగా దుమ్ము ఎక్కువగా ఉంది. ఈ రోజైతే కొంచెం ఆగిపోయినట్టున్నాయి. పొద్దున్నే అయితే తిరగట్లేదు, మరి తర్వాత తిరుగుతాయో లేదో తెలియదు. ఇంకా అందుకని డాబా అయితే నీట్గా ఊడుస్తున్నా. మబ్బు పట్టి వాతావరణం చల్లగా అయితే ఉంది. వర్షం పడ్డదనుకోండి ఇంకా మొత్తం కారిపోయిద్ది కదా. మట్టి అలాగే ఉందనుకోండి మట్టి మొత్తం పేరుకొని పోయిద్ది. మనం మెట్లు ఎక్కినా కానీ అదంతా జారిపోయిద్ది. అందుకని మట్టి మొత్తం ఊడ్చేసామనుకోండి వర్షం పడ్డా కానీ ఇంకా జారటం కానీ ఏమి ఉండదు, మొత్తం కారిపోయిద్ది, నీట్గా ఉంటుంది. ఇంకా గోడ మీద కూడా ఊడుస్తున్నాను. గోడల మీద కూడా దుమ్ము ఎక్కువగా పడ్డది. మట్టి టాటలు తిరగటం వల్ల గోడల మీద డాబాల నిండా చాలా దుమ్ము ఉంది. కొంచెం నయమేలండి అంతకు ముందుతో పోల్చుకుంటే. వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం గోడలు అవి నీట్గానే ఉన్నాయి, అంత డస్ట్ అయితే కనిపించట్లేదు. ఒక రకంగా దుమ్ము అయితే ఉంది. బయట వరండా కూడా కసులు ఊడుస్తున్నాను. ఇంకా పిల్లలు నిద్రపోతూనే ఉన్నారు. నేను లేచి ఒక పావు గంట పది నిమిషాల సేపు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అంట్లు కడిగేసాను, బట్టలు ఉతికేసాను. తర్వాత కసువులు అయితే ఊడుస్తున్నాను. ఇంకా పిల్లలు నిద్ర లేవలేదు కదా, వాళ్ళు నిద్ర లేచిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. ఏం టిఫిన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. చాలా త్వరగా అయిపోవాలి, సింపుల్గా ఉండాలి, పిల్లలు ఇష్టంగా తినాలి అనే టిఫిన్ అయితే ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా కసువులన్నీ ఊడ్చిన తర్వాత ఇంకప్పటికైతే ఐడియా వచ్చిద్దేమో, ఇంకప్పుడైతే టిఫిన్ చేయాలి. చూడండి ఎంత దుమ్ముందో బయట వరండాలో. ఊడుస్తుంటే తెల్లంగా దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది. బండ్లు తుడవటం అయితేనేమో ఇంకా టైం ఉంటే తుడుస్తాను, లేకపోతే లేదు. ఇప్పటికే కొంచెం లేట్ అయితే అయింది. మళ్ళీ పిల్లలు నిద్రలేచారనుకోండి ఆకలి ఆకలి అంటారు. ఇంకా బండ్లు తుడుస్తూ ఉన్నా కూడా గొడవ గొడవ చేస్తారు. నవీనే కొంచెం గొడవ చేస్తాడు. మా అమ్మాయి అనుకోండి మేము తినేటప్పటికి తొమ్మిది అయింది టైం. వాడు ఆడుకోవడానికి వెళ్ళాలి కాబట్టి టిఫిన్ త్వరగా చేయని గొడవ చేస్తాడు. అందుకోసమే ఇంకా కసువులు మొత్తం ఊడ్చేస్తే ఇంక మనం అటు ఇటు తిరుగుతున్నా కానీ దుమ్ము అనేది కాళ్ళకు అంటుకోకుండా ఉండిద్ది కదా. ముందు కసువులు బట్టికి ఊడుద్దాం అనుకుంటున్నా. ఇంకా వరండా ఊడ్చేసి గొంతులు అవన్నీ మొత్తం నీట్గా ఊడ్చేసి ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ అయితే ఇంట్లో బియ్యం పిండి ఉంది, బియ్యం పిండితో రోటీస్ అయితే చేస్తున్నా. ఇవనుకోండి కూర చేయాల్సిన పని లేదు. ఇందులో ఉల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేస్తాను. అన్నీ వేసి రొట్టెలాగైతే చేస్తాను. వీటికి ఎక్కువ అంట్లయితే పడవు. పిండి కలిపే గిన్నె తప్పనిచ్చి ఇంకా ఎక్కువ అంట్లయితే ఉండవు. ప్లేట్లు ప్లేట్లు అంటే మనం ఏ టిఫిన్ తిన్నా కానీ ప్లేట్లు అనేవి ఉంటాయి, ఇంకా అవైతే తప్పవు కదా. ఇంక ఇవి చేయటం కూడా ఎక్కువ కష్టం అయితే ఉండదు. అందుకోసం మనిషికి రెండు అయితే చేస్తున్నాను. ఇంత పిండి ముద్ద అయితే సరిపోయిద్ది. వీటిని మనం ఎక్కువ కూడా తినలేము, ఎక్కువ తిన్నా కూడా అరగవు. కొంచెం ఎట్లా అయినా బియ్యపిండి కదా, బియ్యపిండి త్వరగా అయితే అరగదు. ఇంట్లో సొరకాయ ఉందనుకోండి, సొరకాయ తురుము వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే తెపాల చెక్కలు చేస్తాం కదా, ఆ పిండేను అదే ప్రాసెస్. కాకపోతే తెపాల చెక్కలు అంటేనే డీప్ ఫ్రై చేస్తాము. ఉదయాన్నే డీప్ ఫ్రై మనం తినలేము కదా, తినలేము, హెల్త్కి కూడా మంచిది కాదు. అందుకని అట్ల పెనం మీద రోటీస్ లాగా కాలుస్తున్నాను. ఇవి మనం చపాతీలు చేసుకుంటే పెనం ఉంటుంది కదా, దాని మీదే కాల్చుకోవాలి. మళ్ళీ మనం దోశలు పోసుకునే పెనం మీద కాల్చామంటే దోశలు రావు, చాలా ఇబ్బంది పడతాము. దోశలు పోసుకోవడానికి, చపాతీలు కాల్చుకోవడానికి ప్రతి ఒక్కరికి రెండు పెనాలు అనేవి ఉంటాయి కదా. ఇంకా చపాతీలు చేసుకునే పెనం మీద అయితే కాల్చుకోవాలి. బియ్యం పిండి రోటీనే కాబట్టి చేత్తో ఈజీగానే చేసుకోవచ్చు. అదే గోధుమ పిండిది అయితే చేత్తో చేయడానికి కష్టం ఉంటుంది. దాన్ని కర్రతో ప్రెస్ చేసుకొని కాల్చుకోవచ్చు. ఇంక ఇదిగోండి రోటీస్ మొత్తం అయితే చేశాను. చేసి దీని కాంబినేషన్గా అల్ల పచ్చడి పెట్టాను కదా, మేమైతే అల్ల పచ్చడి వేసుకొని అయితే తింటాము. ఉట్టి అయినా తినొచ్చు, ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి. మా అబ్బాయి అయితే ఉట్టియే తింటాడు, వాడు అల్ల పచ్చడికి ఇష్టం ఉండదు వాడికి. మేమైతే మాత్రం ఇంకా అల్ల పచ్చడి అయితే వేసుకుంటాము. అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా మనకి పని అనేది కొంచెం తక్కువగా ఉండాలనుకుంటే ఇవి చేసుకుంటే సరిపోయిద్ది. కాలటానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. టిఫిన్లు అవన్నీ చేసేసాం, ఇంట్లో పని కూడా మొత్తం అయిపోయింది. కసువులు బండలు ఆ పనులు కూడా అయిపోయినాయి. తర్వాత ఇంక చికెన్ అయితే వండుతున్నాను. టిఫిన్ చేసిన తర్వాత చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసి పెడతాను, పెరుగు ఉప్పేసి. ఇంకా కసువులు ఉడ్చి బండ్లు తుడుచుకోవటం ఆ పనులన్నీ అయిపోయేటప్పటికి చికెన్ కొంచెం మెత్తగా నానిపోయిద్ది కదా. తర్వాత అయితే కూర చేస్తాను. ఉల్లిపాయలు టమాటాలు ఆయిల్ వేసి ఫ్రై అయిన తర్వాత ఇంకా చికెన్ వేసాను. చికెను నీళ్ళన్నీ పోయేదాకా బాగా ఒక పావు గంట సేపు మగ్గనిచ్చేసి తర్వాత ఇంకా మసాలా ఉప్పు కారం అయితే వేస్తాను. ఇందులో మసాలా అనేది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి అయితే వేస్తాను. కొబ్బరి వేసి ధనియాల పొడి ఇంకా కారం అయితే వేస్తాను. ఈ మసాలా వేస్తాను. ఇంకా చికెన్ మసాలాలు, గరం మసాలాలు అలాంటివి అయితే వేయను. కొబ్బరి కూడా ఒక్కోసారి అయితే వేస్తాను, ఒక్కోసారి వేయను. కొబ్బరి వేసుకుంటే మనకి ఏంటంటే బెనిఫిట్, కూర అనేది కొంచెం గ్రేవీ బాగుంటుంది. కూర కావాల్సినవన్నీ వేసేసాం కదా, ఇప్పుడు వాటర్ పోసేసి ఇంకా మూత పెట్టేసి పక్క పొయ్యి మీద అయితే పెట్టేసాను అనుకోండి, ఇంకా చికెన్ అనేది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత మనం బిర్యానీ పని అయితే చూసుకోవచ్చు. ఈ మధ్య బిర్యానీలు ఎక్కువగా చేస్తున్నాను. సరుకులు తెప్పించినప్పుడు బాస్మతి బియ్యం తెప్పిస్తున్నాను, చికెన్ తెచ్చినప్పుడల్లా బిర్యానీ చేస్తున్నాను. పిల్లలు అడుగుతున్నారు, బిర్యానీ చేస్తూ ఉన్నాను.
మా ఇంట్లో వాళ్ళందరం చికెన్ లవర్స్ అనుకోండి, ఫుడ్డీస్. నిజం చెప్పాలంటే ఫుడ్డీస్, ఫుడ్ బాగా ఇష్టపడతాము. కాకపోతే మా ఆయన అయితే తినడు. ఇంకా మా పిల్లలిద్దరూ నేనైతే ఫుడ్ అనేది బాగా ఇష్టపడతాము. అంటే స్వీట్స్ తినము, హాట్ అనేది ఎక్కువ ఇష్టపడతాము. హాట్ అయినా కానీ ఇలా చికెను బిర్యానీ, బిర్యానీ కుర్మా ఆ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. కొంతమంది హేళన కూడా చేస్తుంటారు, కొంతమంది ఇష్టంగా తింటారు కానీ మేము తినము తినము మేము కొంచెమే తింటామని చెప్పుకుంటూ ఉంటారు. మన ఇంట్లో ఫుడ్డు మన ఫుడ్డు, మన డబ్బుతో మన సొమ్ము మనం తింటున్నాం, పక్కన వాళ్ళది ఎవరిది తింటలేదు కదా. అంత ఇదిగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? మాలాగా ధైర్యంగా చెప్పుకోవడానికైనా గట్స్ ఉండాలి. అలా మాట్లాడే వాళ్ళంటే నాకైతే చిరాకు వచ్చేసిద్ది. ఇంకా వాళ్ళ విషయం పక్కన పెడితే ఇంక ఇదిగోండి మన బిర్యానీ ప్రాసెస్. చికెన్ అయితే పక్క పొయ్యి మీద పెట్టేశాను కదా, ఈ పొయ్యి మీద అయితే ఇంకా బిర్యానీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన మసాలా అంతా వేసాను, ధనియాల పొడి వేసాను, బిర్యానీ మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఇంకా దాల్చిన చెక్క లవంగాయలు ఇంకా అవన్నీ వేసాను. బిర్యానీ కంటే నెయ్యి వేస్తాను, నూనె తక్కువగా వేసి నెయ్యి వేస్తాను. అచ్చం నెయ్యితో చేసిన టేస్ట్ బాగుండదు, అచ్చం నూనెతో చేసిన టేస్ట్ బాగుండదు. అది ఇది రెండు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయలు మాత్రం బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసనగా బిర్యానీ ఉడికిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చికెన్లోనైనా కానీ మామూలుగా బిర్యానీ చేసేటప్పుడు కానీ ఉల్లిపాయలు మాత్రం మాడకుండా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మంచి సువాసనగా చాలా బాగుంటుంది. ఇదిగోండి చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయినాక మనం లాస్ట్ అండ్ ఫైనల్ వేసేది కొత్తిమీర. కొత్తిమీర అయితే వేసేసాను. కొంచెం ఆరిపోయేటప్పటికి చిక్కబడిద్ది. ఇంకా మనకి బిర్యానీలోకి గ్రేవీ అయితే సరిపోయిద్ది. మరీ నీళ్ళుగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు. ఇంత గ్రేవీ ఉంటే సరిపోయిద్ది. చికెన్ కంటే బిర్యానీనే త్వరగా అయిపోయింది. ఇంక ఇదిగోండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. బాస్మతి బియ్యంతో బిర్యానీ అయితే చేశాను. మొత్తం బాస్మతి బియ్యం కాదు, అవి సగం ఇవి సగం అయితే కలిపి అయితే చేస్తాను. ఇంకా బిర్యానీ చేసినప్పుడు పెరుగు చట్నీ ఉండాల్సిందే కదా. ఇంక ఇదిగోండి పెరుగు చట్నీ కూడా చేశాను. ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను. పెరుగు అనేది గట్టిగా గడ్డలు లేక కాకుండా మామూలుగా మనం చిలుకుతాం చూడండి, ఇంకా అలా మనం పెరుగు అనేది మొత్తం చిలికేసాను. ఈరోజైతే ఈ విధంగా గడిచిపోయింది.